యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలో బయటకు రావడమే కష్టంగా ఉంటుంది. అలాంటిది వాయువ్య చైనాలోని ఫ్లెమింగ్ పర్వతాల్లో మంగళవారం డెబ్బై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అంత వేడిలో కూడా ఆ ప్రాంతంలో పర్యాటకుల తాకిడి భారీగానే ఉంది. యాత్రికులు వెళ్లడమే కాదు, అక్కడి వేడి ఇసుకలో గుడ్లను కాల్చుకుని తిన్నారు. తీవ్రస్థాయిలో వేడి వాతావరణంలోనూ పర్యాటకులు అక్కడ ఎలా ఉండగలిగారో ఈ కథనంలో చూద్దాం.
వాయవ్య చైనా జిన్జియాంగ్లో ఉన్న తుర్పాన్లోని ప్రముఖ పర్యాటక క్షేత్రమైన ఫ్లేమింగ్ పర్వతాల్లో మంగళవారం రికార్డు స్థాయిలో డెబ్బై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. భూమి నుంచి పొగలు వెలువడుతున్న వేడిలో సైతం పర్యాటకులు భారీగా ఆ ప్రదేశాన్ని సందర్శించారు. ఎండవేడి నుంచి రక్షణగా గొడుగులు, టోపీల్ని ధరించారు. అక్కడే ఉన్న పన్నెండు మీటర్ల ఎత్తైన థర్మామీటర్ స్తంభంలో డెబ్బై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవడాన్ని యాత్రికులు తమ కెమెరాల్లో బంధించారు. ఆ స్తంభంతో ఉత్సాహంగా ఫోటోలు దిగారు. అక్కడే ఇసుకలో కాల్చిన గుడ్లను యాత్రికులు రుచి చూశారు. మరికొందరు వేడిగాలుల నుంచి ఉపశమనానికి ఐస్ క్రీం తింటూ తమ వారితో ఉల్లాసంగా గడిపారు. ఫ్లేమింగ్ పర్వతాల్లో పరిస్థితులు మండుతున్న కొలిమిలో ఉన్నట్లుందని ఒక యాత్రికుడు తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇలాంటి వాతావరణం మునుపెన్నడూ చూడలేదని, ఇది ఓ మరపురాని అనుభూతిగా మారినట్లు తెలిపారు. యాత్రికులకు వేడిగాలుల నుంచి రక్షణ కలిగించడానికి ఏర్పాట్లు చేసినట్లు పర్యాటక ప్రాంత నిర్వాహకులు చెప్పారు. అధిక ఉష్ణోగ్రతల నుంచి పర్యాటకులకు రక్షణగా కూలింగ్ ఫ్యాన్లను, భారీ ఐస్ ప్యాక్లను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఎవరైనా వడదెబ్బకు గురైనా వారికి మందుల్ని సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. వడగాడ్పుల కారణంగా పరిసర ప్రాంతాల్లో నలభై మూడు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదు కావచ్చని తుర్పాన్ వాతావరణ విభాగం తెలిపింది. వేడిగాలుల కారణంగా ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు పేర్కొంది. యాత్రికులు, స్థానిక ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేసింది.